జావాకైతే పాలు బాగా కాలింది. పాలు కొంచెం వస్తుందో చూద్దాం పదండి. ఊడుస్తుంది. హాయ్ బాల్.
హాయ్.
ఇంకో అమ్మాయి వచ్చింది, పిడుగు వచ్చింది. మా పిడుగు ఇప్పుడు దాకా అక్కడ పనుకుంది, ఇప్పుడు ఫోన్ ఆన్ చేయగానే హాయ్ అనుకుంటూ వచ్చింది. జావా మీ ఫోన్లో వచ్చిందా? కొట్టారా?
లైక్.
ఆహా, సబ్స్క్రైబ్ చేసుకుంది మీరేనా? ఇప్పుడు 80 అయింది మాకు.
మా స్కూల్లో జరుపుతానండి.
అంటే ఇన్ని స్కూల్స్ మార్చకూడదు పిల్లలకి, మళ్ళీ డౌన్ అయిపోతారు చదువు.
ఎయిత్ క్లాస్.
వాళ్ళు ఎక్కువ పడిందంట బెల్లం. వంట ఏదో ఒకటి కాదు, గడ్డి గడ్డి చికెనా? రేపు సండే, రేపు చికెన్ పప్పు 2 సార్లు కడిగేసి అందులోనే కలిపేద్దాము. ఇది దీనికి నీళ్ళు ఏం అవసరం లేదు, ఆ నీళ్ళతోనే ఉడికిపోయింది పెసరపప్పు. కొన్ని అయితే వేసుకున్నాం. దాంట్లో పల్లీల చట్నీ బాగుండిద్ది, పల్లి కొబ్బరి చట్నీ బాగుండిద్ది. కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను మళ్ళీ ఒక పావు గ్లాస్ అన్ని. నీళ్ళు అయితే తక్కువైనాయి, ఇంకా పావు గ్లాస్ అన్ని అయితే నీళ్ళు వేసేసుకుని మళ్ళీ కలిపేసి దమ్కైతే పచ్చడిలో అయితే పచ్చడి అయితే మిక్సింది. సాయి బోల్చి రాజనీకాయన మీ వాడికి ఇష్టం లేదు కానీ మాకు బాగుంది. అరే బావలే కుల్ఫీ ఐస్, కుల్ఫీ ఐస్ బనాతి
మోమోస్.
మమ్మోస్ అంట, మమ్మోస్.
ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను, ఎప్పుడు దా చేయలే. వాడు ఈ రోజు అడిగితే రేపు చేసేసింది. ఎప్పుడో అది ఎప్పుడు దా చేయలే.
మోహన్ చూస్తే భయపడుతున్నాను.
ఆడియన్స్ కాదు బాబు.
ఆడియన్స్ మోహన్ చూసుకుంటే భయపడుతున్నారు. అమ్మ పిల్లలు బుద్ధి బుద్ధి.
క్యా కర్తీ ఖజానా
మోమోస్ చేస్తున్నా.
కదమ్మా, నాకు బ్రెడ్ ఆమ్లెట్ చేయన్నాడు. ఇంకొకళ్ళకి చేసి ఒకళ్ళకి చేయకపోతే ఇప్పుడే మా అమ్మాయి అంటుంది నాకు చేయలేదని. మనకి బర్గర్లో దాంట్లో వేసిస్తారు, నేను అదైతే వేసాను అన్నట్టే అనిపించింది అని చెప్పారు. చాలా బాగుందంట. ఫేస్ చూసారా ఎలా మా ఇదైపోయిందో. టేస్ట్ అయితే బర్గర్ లాగే ఉందని చెప్తున్నాడు.
कैसा है? ఉన్నారే.
చాయ్ టేస్ట్ బాగుందా షేపు? ఇదేంటి ఏంటి అది చూడండి ఎలా వచ్చిందో. నేనైతే నేను చూసారా అది క్యూట్గా చూసారా? మా అమ్మాయి ఏది అయితే ఏందో ఇది అసలు నాకు అర్థం అవ్వట్లే. చూసారా ఎలా
ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
నువ్వు కూడా పెద్ద అయినాక కుకింగ్ ఎక్స్పీరియన్స్ చేయి.
నేను చేయను.
దేంట్లో కూడా తలాదైనా నీకు ఎప్పుడు ఏది దొరికితే పట్టుకోవాలని చూస్తా ఉంటాను. మీ ఇంట్లో పిల్లలు ఇంతేనా? కామెంట్ చేయండి. మా అబ్బాయి ఎలా?
మోమోస్ తినడం అంటే చాలా ఇష్టమా? కాబట్టి అయితే ఈ వీడియోని చూసి మీరు ట్రై చేయండి, చాలా హెల్తీగా బాగుంటాయి. ఇంట్లో చేసుకునే ఫుడ్ చాలా మంచిది కాబట్టి ఇంట్లోనే.
జావాకైతే పాలు బాగా కాలింది. పాలు కొంచెం పాలు వేసుకున్నాను, పాలు లీటర్ కంటే కొంచెం తక్కువే, నీళ్ళు ఎక్కువ వేసి జావాకైతే పెట్టాను. ఇది కాఫీకి పెట్టుకున్నాను నేను. అమ్మాయి ఏం చేస్తుందో చూద్దాం పదండి. టైం చూసారా, 8:30 అవుతుంది. ఇల్లు ఊడుస్తుంది. హాయ్ బాల్.
హాయ్.
ఇంకో అమ్మాయి వచ్చింది, పిడుగు వచ్చింది. మా పిడుగు ఇప్పుడు దాకా అక్కడ పనుకుంది, ఇప్పుడు ఫోన్ ఆన్ చేయగానే హాయ్ అనుకుంటూ వచ్చింది. ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి మా అమ్మాయికి. ఈ డ్రెస్ ఎంత అనుకుంటున్నారు? మీషోలో తీసుకున్నారు, తక్కువ చాలా, కానీ ప్యాంటు షింక్ అయిపోయింది. అనుకుంటున్నాను. నాకు ఇష్టం సన్ రైజ్ కాఫీ, చాలా బాగుంది. టీ కన్నా కాఫీ అంటే ఇష్టం నాకు. అది వరకు టీ తాగేదాన్ని, ఈ సన్ రైజ్ కాఫీ బాగుంటుంది కాబట్టి నేను ఇదే టేస్ట్ చూసి, ఇంకా ఒక్కదాన్నే కాబట్టి టీ ఎందుకులే, నా కాఫీ కలిపేసుకుంటే అయిపోద్ది అనేసి. రూపాయల ప్యాకెట్లు ఉంటాయి, దానికంటే ఇది స్ట్రాంగ్గా అనిపించింది నాకు. కొంచెం నీళ్ళు తాగేసి కాఫీ అయితే చేసేసుకుంటాను నేను. కాఫీ అంటే చాలా ఇష్టం నాకు, సన్ రైజ్ కాఫీ అంటే. మీలో ఎంతమందికి కాఫీ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అది కూడా సన్ రైజ్ కాఫీ పొడి. చాలా బాగుంది. బాగా పాలు అయితే కాగినాయండి. ఇప్పుడు బెల్లం అయితే వేసేసుకుంటున్నాను. బెల్లం నేను ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మా పిల్లలు తీయగా ఉంటేనే ఇష్టంగా తాగుతారు. పిల్లలకి తీయగా ఉంటేనే ఇష్టం కాబట్టి బెల్లం కొంచెం ఎక్కువ వేస్తాను. ఇంకా అందులో నీళ్ళు వేసుకుంటామే. నీళ్ళు వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇది కొంచెం ఉప్పు వేసుకోవాలండి, సప్పగా ఉండిద్ది లేదంటే. కలిపేసుకున్నాను ఉండలు లేకుండా కలిపేసుకుంటాం. ఇంకా ఇదేనండి మా ఇంట్లో టిఫిను. ఇది తినేసి 12:00కల్లా అన్నం తింటాము. బాగా ఇష్టంగా తాగుతారు మా ఇంట్లో మా పిల్లలు రాగి జావా.
పొద్దున్నే వెళ్ళి ఇప్పుడే వచ్చాడు మా అబ్బాయి. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్. హాయ్ చెప్పు జీ. ఇదిరా ఇదిరా
యూట్యూబ్ ఛానల్ దగ్గర
దేహా చెప్పు దేహా.
ఆపేసి వచ్చింది.
మీకు వచ్చిందా? బయట పొద్దున్నే వెళ్ళారు. పొద్దున్న ఎన్నింటికి వచ్చావు? బయట వసుకో బాజు. ఎన్నింటికి వెళ్ళారు పొద్దున్న? 7ంటికా?
6
6ఆ?
6:55.
నువ్వు ఎన్నింటికి వచ్చావు? 6:30కు వచ్చావా?
ఆహా, 6:45.
వచ్చి కేకలేస్తున్నాడు బయట నుంచో నీ అబ్బాయి. చూసారా యూట్యూబ్ ఛానల్ మీ ఫోన్లో వచ్చిందా? కొట్టారా?
లైక్.
ఆహా, సబ్స్క్రైబ్ చేసుకుంది మీరేనా? ఇప్పుడు 80 అయింది మాకు.
81.
280 అయింది. మీరేనా సబ్స్క్రైబర్? ఎవరా అనుకుంటున్నా. ఎలా ఉన్నాయి వీడియోస్?
బాగుంది.
బాగున్నాయా? బాగున్నాయంట. వీళ్ళే సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇప్పుడే చూసాను నేను, 280 అయినాయి. ఎవరా అబ్బా అనుకున్నా, వీళ్ళేనంట. మా అబ్బాయి పొద్దున్నే వెళ్ళి ఆడుకొని ఇప్పుడు 9ంటికి వచ్చాడు. రోజు జావ తాగేవాడు. ఇవాళ ఏంటి ఏం కావాలి?
టిఫిన్.
టిఫిన్ చేస్తాడంట. ఎంత కావాలి?
30.
ఇందాక 40 అన్నా.
ఇస్తావా?
ఇస్తాను 40. 20 రూపీస్. ఇక్కడ దోశలు వస్తాయండి, 10 రూపాయల దోశ మాకు.
20 వచ్చిద్దా?
10 రూపాయలే బుల్లమ్మ అంటి కాడ బాగుంటాయి.
20 వచ్చిద్దా? వస్తుంది. బోండాలు 20. 3 4 ఇస్తారు.
మైసూరు బొండాలా? అంతే 20.
3 4. 30గా 20.
10 రూపాయలండి. అది తెచ్చుకో అంటే వద్దు, ఇవాళ పునుగులు బోండాలు తింటానంటున్నాడు మా అబ్బాయి. 40 రూపాయలు అడుగుతున్నాడు.
పునుగులు బోండా.
40 రూపాయలు అడుగుతున్నాడు. 40 లేదు ఏం లేదు, 20 ఇస్తా అని చెప్పా. రాగి జావా రోజు రాగి జావా తాగుతా, ఇవాళ ఏందో టిఫిన్ అడుగుతున్నాడు మా అబ్బాయి. ఎందుకు?
ఎందుకు తినాలి.
ఇంట్లో టిఫిన్ వేయనండి నేను ఎట్లా, ఎందుకంటే లేట్గా లెగుస్తారు 10ంటికి. వాళ్ళ కొంచెం తొందరగానే లేచారు అందరం.
పెట్టిన అయితే
చల్లారాలి ఇది పూర్తిగా.
6.
మేము పుట్టలు నవ్వుతున్నా. అసలు మా అబ్బాయికి ఫోన్ పట్టుకుంటానికి కూడా ఒళ్ళు బద్ధకం. వాళ్ళ స్కూల్లో వర్క్ ఇచ్చారు, రాయాలి నువ్వు. ఫోన్ ఫోటోలు పెట్టారు, పట్టుకో.
కొంచెం
అడావుడి పెడుతున్నాడుగా, కొంచెం చల్లార్చి ఇద్దాం.
6ంటికి జయగాడు కూడా వస్తాడు.
ఎక్కడికి వెళ్దామా?
గాంధీ పార్క్.
వస్తావా? సాయంత్రం అయితే గాంధీ పార్క్కి వెళ్దాం అంటున్నారు మా పిల్లలు. చూద్దాం వెళ్తామో లేదో. ఇవాళ అయితే గ్రౌండ్కి వెళ్దాము, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దామని 5ంటికి అలారం వచ్చింది. రాత్రి అలారం పెట్టాము 5ంటికి గ్రౌండ్కి వెళ్దామని. అయితే లేచా నేను, మా అబ్బాయి లేపితే లేవాలా. సర్లే ఇంకా నాకు బాగా నిద్ర వస్తుంది, ఇంకా పడుకున్నా. రేపైనా వెళ్ళాలి. రేపు వెళ్దాం గ్రౌండ్కి వస్తావా?
ఎన్నింటికి?
ఎన్నింటికి వెళ్దాం?
5ంటికి రావా? 5ంటికి మీ ఇంటికి కాడికి వస్తాం మేము.
సరే, మీరు వస్తే వస్తాం.
వచ్చి క్యాక్ స్కూల్ వద్దులే అజయ్, మారస్లా బావాలు అక్కడే మార్చట్లా భాషలోనే.
ఏం స్కూల్? అదేంటి హాస్టలా?
హాస్టల్ ఏం లేదు, స్కూలే.
డే స్కాలర్ మా స్కూల్లో చేర్చుకోనండి.
అదే బస్ క్యాబ్. అంటే ఇన్ని స్కూల్స్ మార్చకూడదు పిల్లలకి, మళ్ళీ డౌన్ అయిపోతారు చదువు.
ఎయిత్ క్లాసేగా ఇంకా.
అయితే అలా ఒక సంవత్సరం ఈ స్కూల్, ఒక సంవత్సరం ఆ స్కూల్ వేసామనుకో, ఇక్కడ అక్కడ వేరేగా ఉండేది కదా చదువు, అప్పుడు లేడు డల్ అయిపోతాడు.
ఆ,
దానికోసము నేను వద్దు భాషలో వెళ్దాం అంటున్నా.
సరే.
తాగి చెప్పు ఎలా ఉందో జావా.
వేడిగుందా?
స్పూన్తో తాగు. ఇవాళ మా అబ్బాయి తాగట్లా,
టిఫిన్ చేసినా
టిఫిన్ చేసినా తాగుతాడు. టేస్ట్ ఎలా ఉండిద్ది బావాలి నీకు జావా?
తీయగుంటది.
బాగుండిద్దా? ఇష్టమా? మా అబ్బాయి మళ్ళీ వేయి అంటాడు తాగటానికి జావా. ఏమో తాగటానికి గొంతు మీదకి వచ్చింది. ఈ అమ్మాయి తాగలేదు, ఏడ్చిద్ది నాకొద్దు నాకొద్దు అని.
అవునా? వేడి తాగావా? తాగావా?
కానీ నేను ఇస్తాను, తాగితే మంచిదని.
వేడిగుంది.
ఎలా ఉంది టేస్టు?
మంటగా
బాగుందా? మంటగుందా? మంటకు కాదు.
వేడి
రాయి మీ ఇంట్లో చేస్తారా?
చేస్తా.
మీరు పాలేస్తారా?
పాలేస్తా.
అందరు వేస్తారు, నేనే వేస్తానేమో అనుకుంటున్నా. బెల్లం వేస్తారా పంచదార వేస్తారా?
బెల్లం.
మాది బెల్లమే. అభిజాదా హే, వాళ్ళు ఎక్కువ పడిందంట బెల్లం. క్యా
20
20
30.
20. సాయంత్రం వెళ్దామా పార్క్కి? ఎన్నింటికి వెళ్దాం? చాలా ఏం చేయాలి వంట? క్యా వంట ఏదో ఒకటి కాదు.
ఏదో
గడ్డి గడ్డి చికెనా? రేపు సండే, రేపు చికెన్. ఇవాళ ఏం కావాలి?
Bread omelette.
ఎవరైనా మధ్యాహ్నం అన్నంలోకి బ్రెడ్ ఆమ్లెట్ తింటారా? పునుగులు తెచ్చుకున్నావా? ఇందా బోండాలో పునుగులు తెస్తానన్నావుగా. ఏ
లేట్ అయిద్దంట.
వచ్చేసాడు. క్యా పకానా? కిచిడి పకానా? కిచిడి క్యా పకానా?
కిచిడి.
కిచిడి. క్యా పకానా? खिचड़ी पकाना, चटनी खाती, मिर्ची खाती, घास खाती।
ये బొమ్మ
కొన్ని అయితే తీసుకున్నా పెసరపప్పు ఒక పూటకే ఇది. ముందే బియ్యం అయితే కడిగి పెట్టేసింది, పర్వాలేదు ఒక గ్లాస్ కడిగింది. ఇంకా దాంతోనే 1.5 ఎసరు వేసుకుంటే సరిపోద్ది. ఈ పెసరపప్పు 2 సార్లు కడిగేసి అందులోనే కలిపేద్దాము. ఇది దీనికి నీళ్ళు ఏం అవసరం లేదు, ఆ నీళ్ళతోనే ఉడికిపోద్ది పెసరపప్పు. కొన్ని అయితే వేసుకున్నాం. దాంట్లో పల్లీల చట్నీ బాగుండిద్ది, పల్లి కొబ్బరి చట్నీ బాగుండిద్ది.
ఒకటికి 2 సార్లు అయితే కడిగేసుకున్నాను. ఇందులోనే వేసేస్తాను. బాల్ దుకాణం కొబ్బరికాయ తెప్పిద్దాం, కొబ్బరికాయ లేదు పచ్చడి. కొబ్బరికాయ 5 రూపాయలది, కొత్తిమీర 5 రూపాయలు, పచ్చిమిర్చి.
కొత్తిమీర.
కొత్తిమీర. ఇక్కడ నేను కిచిడి అయితే పెడుతున్నానండి. ఇంకా కుక్కర్ అయితే తీసుకున్నాను. కొంచెం నూనె, ఒక 4 లవంగా, చిన్న దాల్చిన చెక్క అయితే తాలింపులు వేసుకున్నాను. తర్వాత అల్లం చిన్నులపల్లి మసాలా, దాంట్లో లవంగా చెక్క వేసి ఉంచుకుంటాను నేను. ఆ మసాలా అయితే ఒక 2 స్పూన్లు అయితే వేసుకున్నానండి. ఇది 2 ఉల్లిపాయలు, కొత్తిమీర మెత్తగా కాకుండా కొంచెం అదరాబదరాగా మిక్సీ చేసుకుంది. చూస్తున్నారు కదా, ఆ పేస్ట్ అలాగైతే ఉండాలి. అల్లం చిన్నులపాయలు కొంచెం వేగినాక ఈ మసాలా అయితే వేసుకున్నాను, ఉల్లిపాయ కొత్తిమీర మసాలా. అది కూడా వేగినాక పసుపు అయితే వేసుకున్నానండి. ముందే మా అమ్మాయి అయితే బియ్యం కడిగి పెట్టేసింది. తర్వాత అనుకున్నాం కిచడీ చేద్దామని, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ కడిగానని చెప్పింది. ఇంకా నేను కొంచెం బియ్యం అయితే వేసుకున్నాను. నా లెక్కగా కొంచెం తక్కువ 2 గ్లాసులు అయితే వేసానండి నీళ్ళైతే. ఇక్కడైతే పల్లీల చట్నీకి పల్లీలు అయితే వేపుకుంటున్నానండి. ఎసరైతే వచ్చేసింది. ఇలా నీళ్ళన్నీ తీసేసుకొని ఇలా చేత్తో వేసేసుకుంటే నీళ్ళు మనకు కరెక్ట్గా కొలతగా వేసుకుంటే సరిపోద్ది. అయితే పల్లీలు అయితే వేపుకుంటున్నానండి పల్లీల చట్నీకి. దాంట్లోనే పచ్చిమిర్చి కూడా వేపుకున్నాను. కొంచెం నూనె వేసి పచ్చిమిర్చి అయితే వేపుకున్నానండి. పచ్చి కొబ్బరి కొంచెం వేపుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, ఇంకా 4 ఏమో చిన్నులపాయలు రెబ్బలు ఉంటారు కదా అవి, కొంచెం కొత్తిమీర, కొంచెం జీరా వేసుకున్నాను. ఇక్కడైతే అన్నం అయితే చూస్తున్నానండి, నీళ్ళు సరిపోయినాయా లేదా అనేసి. ఎందుకంటే మా అమ్మాయి కాబట్టి బియ్యం కడిగింది, కొంచెం నీళ్ళు అయితే సరిపోలేదు. మనకి మామూలుగా కొలత లెక్క అయితే తెలిసిద్ది. ఇంకా ఇలా అయితే అయిపోయింది. కొంచెం నీళ్ళు అయితే వేసుకున్నాను మళ్ళీ ఒక పావు గ్లాస్ అన్ని. నీళ్ళు అయితే తక్కువైనాయి. ఇంకా పావు గ్లాస్ అన్నీ అయితే నీళ్ళు వేసేసుకుని మళ్ళీ కలిపేసి దమ్కి అయితే పెట్టేశానండి. టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకొని మిక్సీ అయితే వేసుకున్నాను పచ్చడి. ఇక్కడ అన్నం అయితే దమ్ అయిందా లేదా అని చూస్తున్నాను. సరిపోయిందండి. ఇంకో 2 నిమిషం పాటు ఉంచితే దమ్ అయిపోద్ది. కొంచెం నీళ్ళు వేసుకొని ఈ పచ్చడిలో అయితే పచ్చడి అయితే మిక్సీ చేసుకున్నాను. ఇంకా తాలింపు గిలింపు ఏముండదండి. అన్నం అయితే దమ్ అయిపోయింది. కిచిడి అయితే చాలా సింపుల్గా చాలా టేస్ట్గా అయితే ఉండిద్దండి. 12 అయింది. ఉట్టు టీవీ చూస్తున్నారు. తుఖాతి కాట్లే నేను. మా అమ్మాయికి ఉల్లిపాయ కావాలి నాకు కిచిడీలోకి. చీయరే అట్టే. ఇక్కడ హడావుడి ఎలా ఉండేది తెలుసా మా ఇంట్లో? పళ్ళాలు ప్లేట్లు అన్నీ ఎత్తుకొస్తూ ఉంటారు మా పిల్లలు ఇంకా టైం అయితే.
ఇక్కడ మా అబ్బాయి వీడియో తీయమంటే వేరే దాంట్లో తీశాడు, అందులో మ్యూజిక్ వచ్చిందండి, ఎందుకనే నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. చాలా టేస్టీగా అయితే ఉంది. సై బోల్చి రాజనీకాయన మీ వాడికి ఇష్టం లేదు, కానీ మాకు బాగుంది. చా చాందిని క్యా పకానా రే బావలి?
కుల్ఫీ.
కుల్ఫీ ఐస్, కుల్ఫీ ఐస్ బనాతి
మోమోస్
మొమ్మోస్ అంట, మొమ్మోస్.
ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నాను, ఎప్పుడు దా చేయలే. వాడు ఈ రోజు అడిగితే రేపు చేసేసింది. నేను ఎప్పుడో అది ఎప్పుడు దా చేయలే.
అది మైదా ఎక్కువ తినకూడదు అని చేయబుద్దాం అట్లా నాకు.
మోమోస్ ఈ అమ్మాయి ఒక్కదానే తినేది.
నాకు తినాలనిపిస్తుంది.
కుల్ఫీ అయితే ఈ అమ్మాయి తింటుంది, మా మమ్మీ తింటుంది, నేను తింటే నేను మమ్మీ తింటుంది.
నేను తిన్న కుల్ఫీ మోమోస్ కాదు,
చూద్దాం, ఏదో ఒకటి చేద్దాం.
మోమోస్
సరిపోయిందండి అన్నం మాకు కరెక్ట్గా సరిపోయేటట్టుగా ఉండే, ఎక్కువ తక్కువ లేదు.
క్యా ఉంది బాబు? క్యా ఉంది?
వాడు బాగాలేదనేసి మళ్ళీ అన్నం వేపించుకున్నాడు. మా అమ్మాయిది ఫస్ట్ బస్ చాందిని, వెరీ గుడ్.
ఏ ఖాతా కాదు,
ఇక్కడ వెళ్ళి తినే కాడ కూడా యుద్ధాలు జరుగుతున్నాయి మా ఇంట్లో.
తింటుంటే ఇట్లా లేపుతుంది పైకి.
ఏంది రాది?
చూపిస్తున్నా ఫ్రెండ్స్ మీకు.
ఆహా
చూపించడం కాదు, ఇదిగో పడేస్తుంది.
బస్ ఖాయి ఖా.
ఎన్ని అమ్మ మొహం చూపియద్దు, భయపడతాను. ఆడియన్స్ ఈమె మొహం చూస్తే భయపడుతున్నాను.
ఆడియన్స్ కాదు బాబు, బాయ్.
ఆడియన్స్ ఈమె మొహం చూసుకుంటే భయపడుతున్నారు. ఆమె పెదాలు బుడ్డి బుడ్డి.
అన్ని పెదాలు.
ఎవరు బాగుంటారు ఫ్రెండ్స్? ఈమె బాగుంటారు, నేను బాగుంటాను? కామెంట్లో చెప్పండి.
గొడ్డు మళ్ళీ రాదు, మళ్ళీ రాదు.
ఎవరు బాగుంటారు ఫ్రెండ్స్? ఈమె బాగుంటారా, నేను బాగుంటానా? కామెంట్స్లో రాయండి.
క్యా కర్తీగే ఖజానా?
మోమోస్ చేస్తున్నా,
మోమోస్ నువ్వు చేస్తున్నావా?
కట్ చేస్తున్నా నేను వెజిటేబుల్స్.
క్యారెట్ అవన్నీ కట్ చేస్తుంది, నేను చేయాలి అన్నీ ట్రై చేయాలి, కట్ చేసి పెడతాను. ఇంకా మోమోస్కి అయితే అన్నీ కట్ చేసి పెట్టింది మా అమ్మ అయితే. ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిర్చి, కొంచెం అల్లం అయితే వేసుకుని చాప్ చేసుకున్నాం. ఒక క్యారెట్, కొంచెం ఏమో క్యాబేజీ మొత్తం తరిగి పెట్టుకున్నామండి. నేను పచ్చడికి పచ్చిమిర్చి వేపుకున్నాను కదా, అదే బండి అయితే తీసుకున్నానండి. అందులో కొంచెం నూనె ఉంటే అందులోనే వేసాను. ముందేమో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం ఉంది కదా, ఒక నిమిషం పాటు వేపుకొని క్యారెట్ అయితే వేసుకోవాలండి. క్యారెట్ కూడా ఒక నిమిషం పాటు వేపుకొని క్యాబేజీ అయితే వేసుకోవాలి. క్యారెట్ కొంచెం వేగాలి కాబట్టి అది ముందు వేసుకున్నాను. తర్వాత క్యాబేజీ ఇలా ఒక 2-3 నిమిషాలు అయితే సిమ్లో పెట్టేసుకుని వేపుకుంటూ ఉండాలి. మరీ సిమ్లో పెట్టేసి మూతేస్తే నీళ్ళు వచ్చేసిద్దండి. అలా కాకుండా కొంచెం మీడియం మంట మీద అయితే పెట్టాలి. ఇక్కడ మైదా అయితే కలుపుతుంది మా అమ్మాయి, దాంట్లో తగినంత సాల్ట్ వేసుకుని కలుపుతుంది.
దీంట్లో సరిపోయినంత సాల్ట్ వేసుకున్నానండి. కొంచెం ధనియా పొడి అయితే వేసుకున్నాను. మ్యాగీ మసాలా అవి కూడా వేసుకోవచ్చండి. ఇంకా నేనైతే ఇక్కడ ధనియా పొడి అయితే వేస్తున్నాను. ఇంకా మైదా అయితే కలిపి పెట్టిందండి మా అమ్మాయికి. కొంచెం వాతానికి రాలేదు, ఇంకొంచెం నేనైతే కలిపాను. కాసేపు కలిపేసి మూతేసి పక్కన పెట్టేసుకోవాలి, కొంచెం నానితే బాగుంటాయి. ఇక్కడ మా అబ్బాయి వచ్చాడు, నేనైతే తిన్ను కదమ్మా, నాకు బ్రెడ్ ఆమ్లెట్ చేయన్నాడు. ఇంకొకళ్ళకి చేసి ఒకళ్ళకి చేయకపోతే ఇప్పుడే మా అమ్మాయి అంటుంది నాకు చేయలేదని. ఇంకా తనకు కూడా బ్రెడ్ ఆమ్లెట్ అయితే చేశానండి. 2 గుడ్లు, చీజ్ ఉంటే చీజ్ తీసుకున్నాను, 4 బ్రెడ్ అయితే తీసుకున్నాను స్లైస్ లాగా. ఇది బ్రెడ్ అయితే తీసుకున్నాను 4. ఇటువైపు అటువైపు అయితే కాల్చుకున్నానండి కొంచెం నూనె వేసుకొని. తర్వాత ఒక గుడ్డు తీసుకొని ఇలా పలకొట్టి కలిపేసుకున్నాను. ఇలా అయితే బ్రెడ్ అయితే వేపుకున్నానండి. ఇంకా కొంచెం నూనె వేసి గుడ్డు పలకొట్టి కిలగొట్టాను కదండి, అదైతే వేసుకున్నాను నూనె వేసినాక. ఇలాగా ఇంకా ఒక సైడ్ కాల్చుకొని తిప్పేసానండి ఒకవైపుకి, ఇటు అటు రెండు వైపులు కాల్చేసుకొని. ఇంకా చీజ్ అయితే ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా అలా అయితే పైన వేసానండి ఆమ్లెట్ పైన. అలా తిప్పేసుకున్నాను. తిప్పేసుకొని బ్రెడ్ పైన అయితే పెట్టేశానండి. 1 2 3 4 లాగా చేస్తాను నేను, ఇదైతే వేరేలా అయితే చేశానండి ఒకలాగా. ఇంకా వేసుకొని దానిపైన బ్రెడ్ పెట్టేశాను. కొంచెం ఇటు అటుగా బ్రెడ్ పెట్టి వేపానండి. ఒక నిమిషం పాటు ఇచ్చేసాను. లోపల చీజ్ ఉంది కదా, అది కొంచెం ఇదైద్ది. ఇంకా దాని మీద అయితే ఇలా టమాటా కెచప్. ఇంకా ఎంతో టేస్టీగా అయితే బ్రెడ్ ఆమ్లెట్ రెడీ అయిపోయిందండి. మా అబ్బాయి అడిగింది, ఇదైతే వేరేలా అయితే వేస్తున్నాను నేను. ఒక గుడ్డు తీసుకున్నాను, దాంట్లోనే చీజ్ అయితే చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని వేసుకున్నాను. అది మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. కొంచెం మ్యాగీ మసాలా అయితే వేస్తున్నానండి. నూనె అయితే వేసాను. ఇలాగా స్పూన్తో అయితే గిలగొడుతున్నాను. మొత్తం చీజు అది మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని ఆమ్లెట్ లాగా అయితే తీసుకున్నానండి. అయితే బ్రెడ్ అయితే పెట్టాను దానిపైన, ఆమ్లెట్ పైన బ్రెడ్ అయితే పెట్టాను. ఇక్కడ మా అబ్బాయి తింటున్నాడు, బాగుందంట. ఒక నిమిషం పాటు అయితే ఒక వైపుకి అయితే ఒక సైడ్కి అయితే కాల్చేసానండి. ఇంకా ఇటువైపు తిప్పేసాను, ఇటు అటు అయితే తిప్పాను. అది వచ్చిద్దామని చూస్తున్నా, రాలేదు, కాలిందా లేదా అనేసి. ఇంకా దానిపైన టమాటా కెచప్ అయితే వేసుకున్నాను. ఆ కింద అయితే ఇంకా కొంచెం ఏగుతూ ఉండిద్ది, కాలుతూ ఉండిద్ది కాబట్టి ఈ పైన అయితే ఇది మైనస్ అంటారు కదా, మనకి బర్గర్లో దాంట్లో వేసిస్తారు. నేను అదైతే వేసానండి. దానిపైన వేసి ఇలా స్పూన్తో మొత్తం కలిపేసుకున్నాను. ఇది కూడా చాలా బాగుందంట, మా పిల్లలకి బర్గర్ తిన్నట్టే అనిపించిందని చెప్పారు.
శాండ్విచ్ లాగా చేస్తారు,
శాండ్విచ్.
శాండ్విచ్ అంట, అది మనకు పేరు రాదండి అంత ఇదిగా. అలా అయితే బర్గర్ టేస్ట్ ఉందని చెప్పారు మా పిల్లలు. ఇంకా ఇలా అయితే కట్ చేశానండి నలుగురు తింటారు అనేసి. ఇదైతే ఫస్ట్ టైం చేశాను నేను ఇలాగా, చాలా బాగా వచ్చింది, బాగా నచ్చింది మా పిల్లలకి. ఇంకా నేను తిన్నాను గమ్మ అంటే టేస్ట్ చూడనేసి మా అబ్బాయికి అయితే ఇస్తున్నాను. ఇలా కట్ చేసేటప్పుడు అయితే కింద ఇదైపోయిందండి. ఇంకా అదైతే బ్రెడ్ మీద ఇలా పూస్తున్నాను. మా అబ్బాయి మొహం చూడండి ఎలా పెడతాడో, చాలా బాగుందంట. ఫేస్ చూసారా ఎలా మా ఇదైపోయిందో. టేస్ట్ అయితే బర్గర్ లాగే ఉందని చెప్తున్నాడు.
कैसा है? बर्गर
अच्छा है टेस्ट।
हाँ, चिकन डाल दो बनाएगा ले बर्गर हो गया। सही नहीं?
अच्छा है, कैसा
बर्गर।
बर्गर टेस्ट आता है?
बर्गर टेस्ट नहीं है।
చిన్న చిన్న ఉండలు అయితే తీసుకొని ఇలా లేకుండా చుట్టుకోవాలి. ఇంకా ఇలా మైదా పిండిలో అయితే కలుపుకొని అదే మనం చపాతీలు చేస్తాం కదండి, అలాగే కాకపోతే సైడ్కి లావుగా లేకుండా ఇలాగా ఒత్తుకోవాలి పలసగా, చాలా పలసగా అయితే ఒత్తుకోవాలండి. ఎందుకంటే మనము మామూలుగా ఇడ్లీ ఉడికేటట్టుగా ఉడకబెడతాం కాబట్టి, స్టీమ్ చేస్తాం కాబట్టి ఇలా అయితే వేసుకోవాలి.
మనకు ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. ఇది
చేసుకొని ఇలా క్యాబేజ్ అయితే వేసాను నేను. ఇందులో 2 వేయటం మర్చిపోయానండి.
सोया सॉस डालेंगे ना मैं।
टेस्ट अच्छा नहीं है तो।
అచ్చా బాగుందా షేపు? ఒకటిగా బాగాలే ఉంది కదా. సోయా సాస్ వేయాలి, అది మర్చిపోయా. వెనిగర్ కూడా వేయాలి కొంచెం, మర్చిపోయా. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇది పొయ్యి మీద పెట్టేసి హైలో పెట్టేసుకుని రెండు కొంచెం కొంచెం వేసేస్తాం. లేక ఏంటబ్బా మర్చిపోయాను అనుకున్నా, ఈ రెండు మర్చిపోయా. ఏంటో ఏం పర్వాలా, అది లాస్ట్లో వేసేది. ఒకసారి వేసేసి తిప్పేద్దాం హైలో పెట్టేసుకొని. Soya sauce అదే మా స్మెల్ ఏదో తగ్గింది అనుకున్నా కొంచెం. రజుగా చాలు. వెనిగర్ అంట ఇది, లేదంటే నిమ్మకాయ వేసుకుంటామే. మనకాడ ఉంది కాబట్టి ఇది వేద్దాం. కొంచెం కొంచెమే వేస్తున్నా చాలు. హైలో పెట్టేసుకొని కలిపేసుకుంటారు. ఇదేంటి ఏంటి మధ్యాహ్నం అది చూడండి ఎలా వచ్చిందో. నేనైతే ఎందుకు అలా క్యూట్గా చూసారా? మా అమ్మాయి ఏది ఇలా అయితే ఏందో ఇది అసలు నాకు అర్థం అవ్వట్లేదు. చూసారా ఎలా చేసిందో? నాకు పేరు పెట్టింది మళ్ళీ అలా కాదమ్మా ఇలా చేయాలి.
అసలు నేర్పించింది మా అమ్మకి నేను.
అవును, అందుకని అంత బాగా వస్తుంది.
సహీ బోల్ బేటా ते कौन सिखाई तो कैसा करना चाहिए बोलो.
అమిత్ సిక్లీ.
నేర్పించింది నేను నేర్పించింది నాకు, కానీ నేను బాగా చేస్తాను అందరు.
అవును, ఎంతైనా కుకింగ్లో ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
Thank you thank you.
నువ్వు కూడా పెద్ద అయినాక కుకింగ్ ఎక్స్పీరియన్స్ చేయి.
నేను చేయను.
దేంట్లో కూడా తగాదైనా నీకు? మా అబ్బాయి ఏమి ఎప్పుడు ఏది దొరికితే పట్టుకోవాలని చూస్తా ఉంటాను. మీ ఇంట్లో పిల్లలు ఇంతేనా? కామెంట్ చేయండి. మా అబ్బాయి ఎలా
दिखाता हूँ। दिखाया।
ఆడే ఏమే కొంచెం కూడా ఓర్పు లేదు మా అబ్బాయి. అయిపోయింది. ఈ పదే ఏమొచ్చినాయి అన్నీ మా అమ్మాయి.
छे दाता में छे दाता
నీకు
टाइम हो गया था। आई बात कर लेंगे फ्रिज मेरे को।
क्या टाइम है?
ఒక గంటలో వెళ్ళాలి గాంధీ పార్క్కి, వెళ్తే వెళ్తాము, లేదంటే క్యాన్సిల్.
వెళ్ళకపోతే రేపు వెళ్దాం.
రేపు సండే చాలా మంది ఉంటారు. ఏందో అసలు తలకాయ నొప్పి నాకు అసలు అంతమంది జనాలు వెళ్ళాలి.
दिखाता हूँ।
అయిపోయినాయి. ఇంకా ఇది పెట్టాలి పొయ్యి మీద, రొట్టె మీద.
చాలా
दिखाता हूँ। दिखा।
ఇంకా మా అమ్మాయి ఏమో నేను చేస్తా నేను చేస్తా అని వచ్చిందండి. ఇలా మనము ఆవిరికి వండుకుంటాం చూసారా, ఆవిరి కూడా అంటారు చూసారా ఆ ప్లేట్లు. వాటికైతే నూనె అయితే రాస్తున్నాను ఆ ప్లేట్లకి. ఇలాగా ఇలా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని ఆవిరికి ఉడికించుకోవాలి కదా, మనకి ఎన్ని నీళ్ళు పడితే తెలుస్తుంది కదా. ఆ నీళ్ళు కొంచెం మరిగినాక ఆ ప్లేట్లు పెట్టేసుకొని ఇంకా దానిపైన ఇవి అయితే పెట్టుకోవాలండి ప్లేట్లో.
ఇలాగ 4 అలా పడితే అంటే ఇంకంతే. బటర్ ఉంటే బటర్ పూసుకోవచ్చు, బటర్ <laughs> పూసుకోవచ్చు, అది లేదు రాయొచ్చు దానికి. ఇంకా ఇలా అయితే మేము మామూలుగా నూనె అయితే ప్లేట్కి పూసాము అంతే. ఇంకా కింద ఒక 4 పైన ఒక 4 అయితే పట్ని. మా అమ్మాయికి ఎంత ఆనందమో చేసుకొని తినాలంటే. చూసారా రెడీ అయిపోయింది. ఇంకా తనకే ఇష్టం అయ్యి.
మోమోస్ మా అమ్మ చాలా బాగా చేసిద్ది, కానీ చెయ్యదు ఎక్కువగా, ఎందుకంటే మైదా ఉండిద్ది కాబట్టి, మైదా హెల్త్కి మంచిది కాదు కాబట్టి చేయదు. ఎంత బాగుంటాయో మోమోస్. మీకు కానీ నచ్చితే కామెంట్ చేయండి. మీకు నాలాగా మోమోస్ తినడం అంటే చాలా ఇష్టమా? కాబట్టి అయితే ఈ వీడియోని చూసి మీరు ట్రై చేయండి, చాలా హెల్తీగా బాగుంటాయి. ఇంట్లో చేసుకునే ఫుడ్ చాలా మంచిది కాబట్టి ఇంట్లోనే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.